Raniamma kaburulu. ఇంట్లో లోపల చెట్లు పెట్టుకొని ఉన్నామండి. అవి బాగా ఎండ తగలక ఒక రకంగా అయిపోయాయి. మళ్ళీ బయట పెట్టుండే చెట్లు కూడా నీళ్ళంతా నిండిపోయి పాడైపోయేటట్టున్నాయి. అందుకోసమని నీళ్ళన్నీ ఉంచేసి బాగా నీట్గా ఇంట్లో పెట్టుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయండి. మంచి గాలి వస్తుంది. ఇగో ఈ విధంగా పెట్టాం మేము బయట తెచ్చి కొంచెం ఎండ తగలాలని ఇంట్లో ఉన్న చెట్లని. చూడండి ఏనుగులు ఎంత ముచ్చటగా ఉన్నాయో. ఇప్పుడు బాగున్నాయి ఫ్రెష్గా, గాలి వెలుతురు ఎండ తగిలేసరికి.
ఫ్రెండ్స్, ఏనుగులు ఉంటేను ఎందుకు ఏనుగులు పెట్టుకున్నామో తెలుసా ఫ్రెండ్స్? ఎందుకంటే ఆ మహాలక్ష్మి స్వరూపం కదా.
మునక్కాయ మటన్ వండదాం, చికెన్ వండుదామని అనుకుంటున్నా. కొద్దిగా మునక్కాయ ముక్కలు కొద్దిగా ఉన్నాయి, చికెన్ కొద్దిగా ఉందన్నమాట. రెండింటిని కలిపి వండేస్తే రెండు పూటలకి సరిపోతుందని ఈ విధంగా చేస్తున్నాను. ఇదిగోండి ధనియాల పొడి వేస్తున్నాను కొబ్బరిలో. ధనియాల పొడి, పచ్చి కొబ్బరి, ధనియాల పొడి, పట్టా లవంగం వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టేస్తాము. మునక్కాయ చికెన్ అండి, అది ఎలా చేస్తానో చూడండి, మీరు కూడా అట్లా చేసుకోండి. కొద్దిగా మునక్కాయలు ఉన్నాయనుకోండి, కొద్దిగా మటన్ ఉన్నింది, రెండు కలిపి చేసేస్తే ఆ రోజుకు సరిపోతుంది. ఇప్పుడు మనము ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు, వంట చేసి పంపించాలి కదా. మనం కొంచెం మసాలా ఎక్కువ వేసేసి ఫ్రీజర్లో పెట్టేసుకున్నాం అనుకో కొద్దిగా, మళ్ళీ రెండో రోజు మూడో రోజు అట్లా వాడుకోవచ్చు అనమాట అవసరం అనిపించినప్పుడు. అట్లా చేసుకోండి, పొద్దుస్తో మిక్సీ వాడే పని లేకుండా ఉంటుంది. రోజులకు మాత్రమే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ చాలా రోజులు ఉంటే కూడా బాగుండదు పచ్చి కొబ్బరి కదా, అందుకోసం 2 రోజులకు మాత్రం సరిపోయేట్టుగా వేసుకోండి. చికెను మునక్కాయ కూరకి నీచు కూరలు వండేటప్పుడు కొంచెం పట్టా లవంగము అనేది కొద్దిగా నీళ్ళల్లో తడిపి వేసామంటే వాసన ఉండదన్నమాట, నూనె మంచి వాసన వస్తుంటుంది. ఇదిగోండి 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అట్లా చాలా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు కూరకి అవే రుచినిచ్చేది. ఎర్రగడ్డ చూడండి, ఎర్రగడ్డ ఇట్లా బాగా ఎర్రగా వేయించుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ లేకి రావాలి, అప్పుడే బాగా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఇలా. కరివేపాకు కూరల్లో వేసుకొని పారేయద్దండి, తినండి, మంచిది. దీంట్లో ఐరన్ ఉంటుంది, వెంట్రుకలు రాలవు, మంచిది, కంటి చూపుకు మంచిది. పక్కన పెట్టేయకండి కరివేపాకు. ఇదిగోండి టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గాలి. టమాటాలోని జ్యూస్ అంతా బయట వచ్చి బాగా ఉడుకుతుంది. ఇదిగోండి అల్లం తెల్లగడ్డ పేస్టు, అల్లం తెల్లగడ్డ పేస్ట్. టమాటాలు బాగా వాడిపోయినాయి కదా, వేసేసాను. ఇట్లా వాడింది. ఇప్పుడు మనం పసుపు వేసి ఇప్పుడు మాంసం వేసేసేది అనమాట.
చూడండి, మరి ఏమంటే మాంసాన్ని బాగా శుభ్రంగా కడగాలి. ఉప్పు వేసి కాసేపు పెరుగు కొద్దిగా ఒక స్పూను కొంచెం ఉప్పు వేసి నానబెట్టేసి మళ్ళీ కడిగితే బాగుంటుంది, మృదువుగా ఉడుకుతుంది, మెత్తగా ఉంటుంది.
మిరప్పొడి వేసుకోవాలన్నమాట. ఇట్లా వాడాలి, ఇంకా కొంచెం కూడా వాడాలి. ఒక 2-3 నిమిషాలు వాడిస్తాను. మాంసంలో నీళ్ళన్నీ బయట వచ్చేసి కొత్త నూనె రావాలన్నమాట బయటకి. ఇప్పుడు దాకా వాడాలి. ఇప్పుడు మనము మునక్కాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి.
మునక్కాయలు చెక్కు తీయద్దండి, అలా తీస్తే ఫైబర్ అంతా పోతుంది. ఆ ఫైబర్ ఉండడం వల్ల మనకు మోషన్ ఈజీగా అవుతుంది. చాలా మంచిది పిల్లలకు కానీ మనకు పెద్దలకు కానీ చాలా మంచిది. మునక్కాయలను కూడా కొంతసేపు నూనెలో అట్లా వాడ్చుకోవాలి, తర్వాత నీళ్లు పోయాలన్నమాట.
ఉప్పు వేస్తున్నాను చూడండి. మసాలా ఉంది కదా, పడుతుంది ఉప్పు మాత్రము.
ముందే ఉప్పు ఎందుకు వేసుకోకూడదు మా చికెన్ వేసిన వెంటనే?
నీళ్ళు ఊరిపోతుంది నాయన, ఇంకా ఎక్కువ నీళ్లు ఊరిపోతుంది. అందుకోసము చికెన్ వాడిన తర్వాతే ఉప్పు వేయాలి.
హుహు. అవునా?
ముందే వేసామంటే నీళ్ళంతా ఊరిపోతుంది, చాలా నీళ్ళు వచ్చేస్తాయి.
హ్మ్.
ఇప్పుడు అంతా నీళ్ళు దట్టించి ఇస్తున్నారు కదా,
ఆ! అవును. చికెన్‌లో కూడా వాళ్ళు ఇయ్యడమే నీళ్ళతో ఇస్తా ఉన్నారు.
అందుకోసం వేయకూడదు, ఉప్పు వేయకూడదు. వాడిన తర్వాతే ఉప్పు వేయాలి. చూడండి, ఇప్పుడు మనము మిరప్పొడి కూడా వేసేద్దాం. ఎవరికి రుచికి తగినట్టు. అయినా మాంసం కూరలు నీసు కూరలకి ఉప్పు మిరప్పొడి ఎక్కువ వేస్తేనే బాగుంటుంది.
నీసు కూడా అణిగిపోతుంది కదమ్మా!
అవునవును, నీసు తగ్గుతుంది, వాసన లేకుండా మంచిగా ఉంటుంది, మంచి వాసన. ఉప్పు మిరప్పొడి తర్వాత నూనె, ఈ మూడు బాగా ఉండాలి.
చికెన్‌కి ఎన్ని మునక్కాయలు వేసావమ్మా?
అదే 2 కాయలు వేసుకోవచ్చు నాయన.
ఆ!
అరకిలో ఉంది మాంసం, అరకిలో ఉంది, 2 కాయలు వేసాను. చూడండి, ఇప్పుడు మనం నీళ్లు పోసేస్తాం. ఉప్పు మిరప్పొడితో కొంతసేపు ఉడికితే బాగా ఉప్పు మిరప్పొడి ముక్కలకి పడుతుందండి. అందుకోసమే ఈ విధంగా మసాలా మళ్ళీ ఇప్పుడు వేయకూడదు. ఇది ఒక స్టైల్. ఈ ముక్కలకి ఉప్పు మిరప్పొడి బాగా పడుతుంది అనమాట.
ఎన్ని నీళ్ళు పోసుకోవాలమ్మా?
ఒక గ్లాస్ వేసాను అయినా సరిపో, ఒక గ్లాస్ 1.5 గ్లాస్ వేయాలి, 1.5 గ్లాసు వేయాలి. ఉడకాలి కదా మునక్కాయ ముక్కలు మాంసం అంతా ఉడకాలి,
హ్మ్. అవునులే. హ్మ్.
సరిపోతుంది. ఉడకనిస్తాం ఇప్పుడు కొంతసేపు మూత పెట్టేసి హైలో పెట్టుకోవాలి. వాటర్ వేసాం కదా, ఉప్పు మిరప్పొడి నీళ్ళు ఉడకాలి కాబట్టి హైలో పెట్టుకోవాలి. బాగా ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ చెప్తా దాన్ని రహస్యం ఒకటి ఉంది.
చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు మసాలా వేయాలన్నమాట. ముందుగా మసాలా వేయకూడదు, సరిపోతుంది.
కొబ్బరి, ధనియాల పొడి, తర్వాత పట్టా లవంగం వేసి పేస్ట్ చేసిన మసాలా ఇది.
5 నిమిషాలు ఉడకనియాలమ్మా మసాలా. 5 నిమిషాలు ఉడికితే ఈ గ్రేవీ చపాతీ లేకి అన్నం లేకి అన్నిటికీ పనికొస్తుంది. బా కూర అయిపోయింది. మునక్కాయ వాసన అదిరిపోతుంది, చికెన్ వాసన. కొంచెం కొత్తిమీర వేసేసి దించేసుకుందాము. రెడీ అయింది. ఇంకా దించేసి డిష్లోకి తీసేసుకుందాము.
కూడా ఇలా కూర చూస్తుంటే నోరు ఊరుతుందా? ఇలాగే చేసుకొని తిని చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.